హాల్లో ఫోన్ మోగింది. ఎంతసేపటికి ఎవరూ తీయలేదు. మీరా గబగబా వచ్చింది. అప్పుడే శేఖరం అక్కడికి వచ్చాడు. ఆమె ఆగిపోయింది. మీరా తిరిగి వెళ్ళబోతుంటే శేఖరం రిసీవర్ తీసుకుంటూ అన్నాడు. నాకు టీ కావాలి. మీరాకి రోషం, బాధ కలిగినా తను ఈ ఇంట్లో పనిమనిషి. వాళ్ళు ఏ పని చెప్పినా చెయ్యాలి. మనసుని సర్దిపెట్టుకుంటూ మీరాలో ఈ కోపం అదివరకెన్నడూ కలిగేది కాదు. మొట్టమొదటి రోజు మాత్రం కాస్త మదనపడింది, సంకోచపడింది. మళ్ళీ ఆ భావం మీరా దరిదాపులకి రాలేదు. దానికి కారణం శాంతమ్మగారి ఆదరాభిమానాలే. శేఖరం వచ్చినప్పటినుంచి అతని కోసం ఏదైనా చేసేటప్పుడు, స్వయంగా తన చేతులతో అతనికి వడ్డిస్తున్నప్పుడు ఈ భావం కస్సుమని వస్తుంది. మీరా టీ పెట్టి ఫ్లాస్కులో పోసి టేబుల్ మీద పెడుతుంటే పిలిచినట్టే వచ్చాడు శేఖరం. మీరా కప్పు సాసర్ తీసుకొచ్చి కప్పులో టీ పోసింది. మీరా చేస్తుంటే మౌనంగా చూస్తూ నిలబడ్డ శేఖరం మీరా వెనక్కి తిరిగి వెళ్ళబోతుంటే మీరా పిలిచాడు. ఎక్కడ్నుంచో వినిపించినట్లు రెప్పపాటుకాలం ఉలిక్కిపడింది మీరా. క్షణం అలాగే నిలబడిపోయి వెళ్ళబోయింది. శేఖరం మళ్ళీ పిలిచాడు. మీరా, నీతో మాట్లాడాలి. మీరా మాట్లాడలేదు. అక్కడ ఆగలేదు. వంటగదిలోకి వెళ్ళిపోయింది. అక్కడ హార్లిక్స్ టీ కలిపిన గిన్నెలు సర్దసాగింది. శేఖరం గుమ్మం దాటి 2-3 అడుగులు వేసి అన్నాడు. మీరా, నీతో మాట్లాడాలని చెప్తుంటే వినిపించదా? మీరా తలెత్తలేదు కానీ చేస్తున్న పని ఆపి అంది. నేనేం మాట్లాడాలి అనుకోవటం లేదు. ఏం? ఎందుకని? ఎందుకు వినాలనుకోవటం లేదు? శేఖరం ఇంకో 2 అడుగులు ముందుకేసి మళ్ళీ అడిగాడు. ఎందుకు అని వినాలనుకోవటం లేదు? దయచేసి సమాధానం చెప్పు. కొన్నింటికి కారణాలుండవు. నేను వినాలనుకోవటం లేదు. అక్కడి నుంచి గబగబా ఇవతలకి వచ్చేసింది మీరా. కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయాడు శేఖరం మీరా వెళ్ళిన వైపే చూస్తూ. శేఖరం తల్లి దగ్గరికి వచ్చేసరికి అక్కడ మీరా ఉంది. ఎలా ఉందని శాంతమ్మ గారిని అడుగుతోంది. శేఖరం హాల్లోకి వచ్చాడు. అప్పటికే 7 గంటలు దాటిపోయింది. మీరా గదిలోంచి యువతలకి రాగానే శేఖరం గదిలోకి వచ్చాడు. ఇప్పుడెలా ఉందమ్మా అని అడిగాడు. ఆవిడ కాస్త తేలిగ్గా ఉందని చెప్పింది.
చీకటి పడిపోయింది. ఆవిణ్ణి వెళ్ళిపొమ్మని చెప్పు అన్నాడు శేఖరం తల్లికేసి చూడకుండానే. మరి నీ భోజనం? నీ అంతట నువ్వు పెట్టుకోవాలంటే బాధగా అందావిడ. ఫర్వాలేదులే, నేను తింటాను వెళ్ళమనన్నాడు. శాంతమ్మగారు నీరసంగా మీరా అని పిలిచింది. శేఖరం లేచి గంగుల్ని అల్లుడి రిక్షా తెమ్మంటాను అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. శాంతమ్మగారి పిలుపు మీరా వరకు వెళ్ళలేదు. మీరా తను వెళ్ళాలో వద్దో అర్థంకాక ఆలోచిస్తూ నుంచుంది. ఇదండి పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching video.